హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? పొట్టు పప్పు అండి ఇది. పొట్టు పప్పు, ముద్దపప్పు చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ముద్దపప్పు ఎలా తయారు చేసుకోవాలో ఏంది ప్రిపరేషన్లోకి వెళ్దామండి. చూడండి ఎలా చేశాను ఏంటి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పొట్టు పప్పు చూడండి ఎంత బాగుందో పప్పు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు పప్పు ఎలా చేయాలి ఏంది అనేది తెలుసుకుందాం. ఇది ఇంటికాడ పప్పు అండి. నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిలోకి ఒక టమాటీ, ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి వీటి మీద. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదండి. ఆల్రెడీ పప్పు కొంచెం నానింది కాబట్టి త్రీ విజిల్స్ వేయించుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత బంద్ చేసేయాలి. త్రీ విజిల్స్ వేపియాలండి. మూత తీసేసుకున్నాము. పప్పు ఉడికిందా లేదా అని చూసుకోవాలండి. చూసారా, పప్పు ఉడికిందండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఇలా చేసుకోవాలి. నానబెట్టడం వల్ల తొందరగా ఉడికిందండి. చూడండి, ఎలాంటి పలుకు లేకుండా మెత్తగా ఉడికింది పప్పు. టేస్ట్ కూడా బాగుంటుందండి, ఎందుకంటే ఇది ఇంటి పప్పు కాబట్టి, ఇంట్లో చేసుకున్న పప్పు కాబట్టి బాగుంటుంది పొట్టు పప్పు. ఇప్పుడు దీంతో ఇలా చేసేసుకున్నాం, సరేనా. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే అంతకుముందు మనం సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకొని కలిపేసుకోవాలి. ముద్దపప్పు చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకోవాలండి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టాలండి. గిన్నెలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి.
అలాగే జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటమనాలండి. ఇప్పుడు దీంట్లో కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. పప్పులోకి వెల్లుల్లి వేయాలండి. వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ వేరే టేస్ట్ ఉంటుంది. వెల్లుల్లి ఎంత వేస్తే అంత మంచిది. ఇవి కొంచెం చిటపటమనాలండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే కలుపుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకోవాలి. పప్పు వేసుకోవాలండి ఇప్పుడు దీంట్లో. ఇప్పుడు పప్పును ఒకసారి కలిపేసుకోవాలండి. ఇట్లా కలిపేసుకొని దీంట్లో ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువైతే ఉప్పు వేసుకోవాలి. కాసేపు స్టవ్ మీద అట్నే పెట్టాలండి, కొంచెం పొంగు రావాలి పప్పు మనకి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందామండి. పప్పు తాలింపు వేసేటప్పుడు ఆ స్మెల్ వేరే లెవెల్ అండి. స్మెల్ మస్తు ఉంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది అప్పుడు. చూడండి పప్పు ఎలా ఉంది. కొంచెం వేడవ్వాలండి పప్పు మనకి. పప్పు వేడైందండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి పప్పుని. చూడండి ఎంతో టేస్టీగా ఉండే పొట్టు పప్పు రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినాలండి. ఎంతో టేస్టీగా ఉండే ముద్దపప్పు. చూడండి పప్పు ఎలా ఉందో, ఎంతో టేస్టీగా ఉండే పొట్టు పప్పు రెడీ అయిందండి. Please like, share and subscribe for my YouTube channel.